హలో హాయ్ నమస్తే, welcome to Yadadri study circle. నేను మీ జానిస్తాన్ని మాట్లాడుతూ ఉన్నాను. ముందుగా అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరపు సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా మనము ఏంటంటే ఈ యొక్క ఫెస్టివల్స్ ఉన్నప్పుడు సో ఎంతో కొంత మన కోర్సులపై ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో అట్లాగే ఈసారి కూడా మనము ఈ యొక్క సంక్రాంతి పండగ సందర్భంగా ఒక మూడు రోజులు Library science కోర్స్ పైన ఆఫర్ అనేటటువంటిది ఇస్తున్నాము. సో కాబట్టి దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ముందుగా మరి మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ యొక్క లింక్ని షేర్ చేయండి, ఓకేనా? సో మనము ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ Library science సంబంధించినటువంటి ఆఫ్లైన్ మరియు online live and recorded paper one paper two coaching అని చెప్పేసి మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ సంక్రాంతి పండుగ స్పెషల్ ఆఫర్ అనేటటువంటి ఇస్తున్నాము. సో ఆల్రెడీ ఆఫర్లోనే ఉన్నాయి, మళ్ళీ వాటికి ఏంటంటే కొంచెం ఫీజు తగ్గించేసి మనము ఇంకా స్పెషల్గా ఆఫర్ అనేటటువంటిది ఇస్తున్నాము అన్నట్టు. ఇక్కడ రికార్డెడ్ వీడియోస్ అట్లాగే టెస్ట్ సిరీస్, ఇంతకుముందుకు రికార్డెడ్ వీడియోస్ మాత్రమే ఉన్నవి. సో దానికి అడిషన్గా కొన్ని టెస్ట్ సిరీస్లు మనము యాడ్ చేస్తున్నాం అన్నట్టు. సో కాబట్టి దానికి ఎక్స్ట్రా ఫీజులు అంటూ ఏం లేవు. లాస్ట్ టైం ఇంతకుముందుకు ఏవైతే ఫీజులు మనం ప్రకటించామో సో దాదాపుగా అదే ఫీజులని మనము ఇక్కడ ఫెస్టివల్ సందర్భంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క ఆఫర్ అనేటటువంటిది January fourteenth, fifteenth, sixteenth three days ఈ యొక్క ఆఫర్ అనేటటువంటిది ఇస్తున్నాము. సో కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క ఆఫర్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను అన్నట్టు. సో ఇక్కడ చూసినట్లయితే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ మనకి ఇక్కడ ఈ యొక్క బీప్స్ అంటే మనం మామూలుగా ఏంటంటే చాలామంది సార్ మాకు ల్యాప్ ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ చూసుకోవచ్చా, లేకపోతే ఆండ్రాయిడ్ యాప్స్ చూసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో కాబట్టి వారందరూ కూడా ల్యాప్టాప్లో కానీ డెస్క్టాప్లో కానీ లేకపోతే ట్యాబ్స్లలో కానీ లేకపోతే మనకు I iPad కా ఐప్యాడ్ కావచ్చు, లేకపోతే ఐఫోన్ కావచ్చు, అన్నిటిలలో మనము ఈ క్లాసెస్ అనేటటువంటిది వినొచ్చు అన్నట్టు. సో కాబట్టి వాటన్నిటి కూడా యాక్సెస్ అనేటటువంటిది ఉంటుంది. అట్లాగే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఈ యొక్క కోర్స్ ఎలా ఉంటుందంటే ఆరు నెలలు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ వచ్చేసి మనకు పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అట్లాగే వన్ ఇయర్ వ్యాలిడిటీ వచ్చేసి రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇస్తున్నాము. ఇది ఇక్కడ మనకు కోర్సు వచ్చేసి మినిమంగా వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. దాన్ని మనం ఓన్లీ నాలుగు వేల రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇస్తున్నాము. అట్లాగే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇస్తున్నాము. ఇది కూడా మూడు వేల వరకు ఉంటుంది. సో దాన్ని కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ చేసి మనము ఈ యొక్క కోర్స్ అనేటటువంటిది అందిస్తూ ఉన్నాం అన్నట్టు. ఓకే, సో ఇంకా చాలామంది ఏంటంటే సార్ ఆన్లైన్లోనే ఆఫ్లైన్ కూడా కావాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో కాబట్టి మనము ఆఫ్లైన్లో కూడా ఈ యొక్క కోచింగ్ అనేటటువంటిది అందిస్తూ ఉన్నాము. ఆల్రెడీ ఆఫ్లైన్ బ్యాచెస్ రన్ అవుతూ ఉన్నాయి. సో మళ్ళీ ఈ యొక్క మనము ఈ యొక్క సంక్రాంతి ఫెస్టివల్ తర్వాత జనవరి ట్వంటీ ఫిఫ్త్ నుంచి వెళ్ళి ఇక్కడ చూసినట్లయితే ఇంకొక పోస్టర్ చూసినట్లయితే ఇక్కడ మనకు library science పేపర్ వన్ వచ్చేసి G S, paper two library science, అట్లాగే గురుకుల మనకు గురుకులాస్ కావచ్చు, నెట్ కావచ్చు, సెట్ కావచ్చు, అన్నిటికీ మనము ఈ యొక్క కోచింగ్ అనేటువంటి ఇస్తూ ఉన్నాము. సో ఇక్కడ పేపర్ వన్ జనరల్ స్టడీస్ అనేది మనము స్టార్ట్ చేస్తున్నాము. సో ఇంతకుముందుకు స్టార్ట్ చేద్దాం అనుకున్నాము కానీ స్టార్ట్ చేయలేదు, ఈసారి స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ అందరూ అంటే ఇక్కడ పేపర్ వన్లో వచ్చేసి ఆల్ సబ్జెక్ట్స్ వాళ్ళు ఈ యొక్క క్లాసెస్ అనేటటువంటిది వినొచ్చు. ఈ యొక్క పేపర్ వన్ అనేది మీకు ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగానే క్లాసెస్ అనేటటువంటివి ఉంటాయన్నట్టు. ఓకే, సో ఇక్కడ మీకు up to group two level మీకు ఇక్కడ మీకు group one group two level మీకు ఈ యొక్క జిఎస్ అనేటటువంటిది చెప్పించడం జరుగుతుంది. అట్లాగే ఈ యొక్క గ్రాండ్ డెమో, దీనికి మనం ఏం చేస్తున్నామంటే మనము ఒక గ్రాండ్ డెమోని కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఎక్కడ ఎప్పుడు అంటే ట్వంటీ ఫిఫ్త్ జనవరి ఇరవై ఐదో తారీఖు రోజున సండే రోజు, కమింగ్ సండే అంటే ఇప్పుడు వచ్చేటటువంటి సండే కాకుండా మళ్ళీ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక సండే ఉంటుంది. ఆ సండే రోజు మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క గ్రాండ్ డెమోని కండక్ట్ చేస్తున్నాము. సో కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క డెమోకి అటెండ్ కావాల్సిన కోరుతా ఉన్నాము. అట్లాగే ట్వంటీ సిక్స్త్ జనవరి నుంచి వెళ్ళి మనకు కొంచెం అటు ఇటుగా క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోతూ ఉన్నాయి అన్నట్టు. సో ఈసారి ఏంటంటే పక్కా కూడా క్లాసెస్ అనేటటువంటి స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ఆన్లైన్లో అంటే ఈ యొక్క జనరల్ స్టడీస్ పేపర్ అనేటువంటి జిఎస్ పేపర్ అనేటటువంటిది ఆన్లైన్లో, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి వారందరికీ కూడా ఆన్లైన్ లైవ్ అనేటటువంటిది ఉంటుంది. అట్లాగే లైవ్లో వచ్చిన ప్రతి క్లాస్ కూడా రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయిన క్లాస్ మీరు వన్ ఇయర్ వ్యాలిడిటీ వరకు మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు మీరు. సో కాబట్టి దాని యొక్క ఫీజు అనేటటువంటి కూడా నేను మీరు కాల్ చేసినట్లయితే చెప్తాను. అట్లాగే లేదు అంటే మన Yadadri Study Circle యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే దాంట్లో మీకు జనరల్ స్టడీస్ సంబంధించిన కోర్స్ కనపడుతుంది. ఆ కోర్సుని మీరు అక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు అన్నట్టు. Okay, right. So ఇది మనకు ఆన్లైన్ ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. ఆఫ్లైన్లో వచ్చేవాళ్ళు ఆఫ్లైన్లో రావచ్చు, ఆన్లైన్లో లైవ్లో వచ్చేవాళ్ళు ఆన్లైన్లో లైవ్లో రావచ్చు. ఓకేనా? టూ మోడ్స్లలో మనకు ఈ యొక్క కోచింగ్ అనేటటువంటిది ఉన్నది కాబట్టి మీరు ఏ విధంగానైనా కూడా రావచ్చు అన్నట్టు. ఓకేనా? సో ఇది జనరల్ స్టడీకి సంబంధించినటువంటిది మనకు బ్యాచ్ స్టార్ట్ అవబోతా ఉన్నది. సో జనరల్ స్టడీస్ అనేటటువంటి ముందే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే చాలామంది లాస్ట్ టైం కూడా జాబ్లో మిస్ అయిన వాళ్ళు ఎక్కువ మంది కూడా పేపర్ వన్లోనే జనరల్ స్టడీస్లోనే మిస్ అయ్యారు. ఓకేనా? సో కాబట్టి మీరు ఈ యొక్క జనరల్ స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. అది ఆ నోటిఫికేషన్ వచ్చిన టైంలో అప్పటికి అప్పుడు చదివితే రాదు. ఓకేనా? అటు కంటెంట్ సబ్జెక్ట్ అనేది కొంత వస్తుంది, అప్పటి ఆ టైంకి చదివితే కంటెంట్ చదవచ్చు, సో కొంత గెయిన్ చేసుకోవచ్చు. కానీ జనరల్ స్టడీస్ అనేటటువంటిది ఆ టైంకి రాదు. సో కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. సో కాబట్టి మీరు ఈ యొక్క జనరల్ స్టడీస్ అనేది దీని మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఓకేనా? రైట్. నెక్స్ట్ వచ్చేసి మనకి సేమ్ అదే ఇక్కడ గురుకులాకు, డిఎస్సికి, మోడల్ స్కూల్కి సంబంధించినటువంటి మనకు పేపర్ టూ అంటే పేపర్ టూ అంటే మనకు కంటెంట్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్ కంటెంట్, బయోసైన్స్ అయితే బయోసైన్స్ కంటెంట్, అట్లాగే సోషల్ వాళ్ళకి సోషల్ కంటెంట్, హిందీ వాళ్ళకి హిందీ, తెలుగు వాళ్ళకి తెలుగు కంటెంట్, ఇవన్నీ కూడా నెక్స్ట్ మనకి ఈ యొక్క ఫెస్టివల్ తర్వాత ట్వంటీ ఫిఫ్త్ జనవరి నుంచి స్టార్ట్ అవబోతా ఉన్నాయి. సో కాబట్టి అభ్యర్థులు అందరూ కూడా ఈ యొక్క మీరు ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తున్నారో మీరు మీ మీరు కాకపోతే మీ యొక్క ఫ్రెండ్స్, అట్లాగే మీ రిలేటివ్స్ ఎవరైనా కోచింగ్ తీసుకునేటట్టుంటే మీరు ఈ మన Yadadri Study Circleని సజెస్ట్ చేయండి. సో దానికి మనము ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా ఖచ్చితంగా సిలబస్ అనేటువంటి కంప్లీట్ చేస్తున్నాము. మీకు ప్రిస్క్రైబ్గా సిలబస్ అనేటటువంటిది కావచ్చు, క్లాసెస్ కావచ్చు, అట్లాగే ఎగ్జామ్స్ కావచ్చు, మీకు టెస్ట్ అనేటటువంటి టెస్ట్లు కూడా ఎక్కువగా కండక్ట్ చేస్తూ ఉంటాం. కాబట్టి మీకు ఈ యొక్క క్లాసెస్ అనేటటువంటిది ఉపయోగపడతాయి అన్నట్టు. Okay right. ఇది కూడా ఏంటంటే మనకు online live and offline and online లైవ్లో ఉన్నాయి కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని షేర్ చేయండి. Okay right. So ఇంతవరకు మనము ఈ యొక్క క్లాసెస్ అనేటటువంటిది మనం కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఓకేనా? సో జనరల్ స్టడీస్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు కాల్ చేయండి. సో ఇంతకు ముందు కూడా మనము ఈ యొక్క జనరల్ స్టడీస్ అనేటటువంటిది సో చాలా అంటే ఏ విధంగా అంటే మనకు ఫస్ట్ నుంచి వెళ్ళి జనరల్ స్టడీస్ అనేటటువంటిది కోచింగ్ అనేటువంటిది ఇస్తున్నాం కాబట్టి సో మీకు ఈ యొక్క గురుకులాది ఎలా ఉంటుంది అనేటటువంటిది మాకు దానిపైన పూర్తి అవగాహన ఉన్నది. సో కాబట్టి మీకు సిలబస్ అనేటటువంటిది మీకు ఖచ్చితంగా మీకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. సో మీరు ఈ యొక్క తీసుకుంటే ఇప్పటి నుంచి మొదలు పెడితేనే మీరు ఎగ్జామ్ వరకు మీ ప్రిపరేషన్ అనేటటువంటిది స్ట్రాంగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి మీరు ఈ యొక్క జనవరి ట్వంటీ ఫిఫ్త్ రోజు మీరు అడ్మిషన్ తీసుకొని ట్వంటీ ఫిఫ్త్ వరకు అడ్మిషన్ తీసుకోండి, తీసుకొని క్లాసెస్ని కంటిన్యూ చేయండి. Okay right. All the best అందరికీ. Thank you. మరొకసారి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వ్యూవర్స్ అందరికీ కూడా. Okay, thank you.